అబ్బా, టమాటా చారు చూస్తుంటే ఎప్పుడెప్పుడు అన్నం తినేద్దామా అనిపిస్తుంది కదండి. ఇంక ఇవి ఏ రెస్టారెంట్లో దొరుకుతాయండి ఇలాంటి టమాటా చారు. మనం మన మిద్దె తోటలో పండించుకున్న నాటు టమాటాలతోటి ఈ టమాటా చారు కట్టెల పొయ్యి మీద నేను చేసి చూపిస్తాను ఈరోజు మీకు. వచ్చేయండి మరి గార్డెన్లోకి వెళ్ళిపోదాం. వచ్చేసాం కూడా అంటారా. ఇదిగోండి నాటు గులాబీలు మాత్రం భలే పూస్తున్నాయండి. ఇంకా ఒక్క పువ్వు అయితే కోసుకొని తల్లో పెట్టుకోవాల్సిందే. ఇంకా నాటు గులాబీలు అంటే నాకు అంత ఇష్టము. మరి ఇంకెందుకు ఆలస్యం, టమాటా చారు చేసుకుందామా.
హాయ్ అండి, నమస్తే, Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇంక ఈరోజు వీడియో వచ్చేసి ఒక టేస్టీ టేస్టీగా పుల్ల పుల్లగా ఉండే టమాటా చారు రెసిపీ చూపిస్తాను. ఎలా పండు కూడా వాడకుండా టమాటాలు మన దగ్గర నాటు టమాటాలు మన గార్డెన్లోనే కాసాయి టమాటాలు. నిన్నే కోసాను. ఇప్పుడు టమాటాలు అయితే కొయ్యట్లేదు కానీ ఇదిగోండి మన గార్డెన్లో మంచిగా కాసాయి టమాటాలు. ఈ టమాటాలతోటి నేను మీకు చారు పెట్టి చూపిస్తాను. ఇవి నాటు టమాటాలు కాబట్టి ఈ టమాటాలతోటి మనం చారు పెట్టుకుంటుంటే కనుక చింతపండు అవసరం లేదు. అదే హైబ్రిడ్ టమాటాలు అయితే మాత్రం కొంచెం చింతపండు వేసుకోవాలి. ఇంక ఇప్పుడు ముందు వీటిని ఎలా చేసుకోవాలో ఏంటో నేను చేసి చూపిస్తాను. మీరు కూడా చూసి తప్పకుండా ట్రై చేయండి.
నేను ఇక్కడ నాటు టమాటాలతోటి టమాటా చారు పెడుతున్నాను కాబట్టి చింతపండు అస్సలు వాడట్లేదు. ఒకవేళ మీరు హైబ్రిడ్ టమాటాలు అయితే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసుకోండి.
ముందు ఇందులో వాటర్ పోసి పెడతా. పొయ్యి మండుతా ఉంది, ఆ సెక్క కొంచెం వేడవుతాయి వాటర్ అని పెడుతున్నా. ఇందులో ఒక అర లీటర్ వరకు వాటర్ వేసుకోండి. ఒక అర కేజీ టమాటాలు తీసుకుంటే ఒక అర కేజీ టమాటాలు తీసుకుంటే ఒక అర లీటర్ వరకు వాటర్ వేసుకోవాలి. మనకి టమాటా చారు చిక్కగా కావాలనుకుంటే టమాటాలు ఎక్కువ తీసుకుంటాము. ఒకవేళ లేదు మనకు పలచ పలచగా కావాలి అనుకుంటే కనుక మీరు పలచ తక్కువైనా తీసుకోండి, పావు కేజీ తోటైనా పెట్టుకోవచ్చు. మనకు నీళ్లు వేడవుతూ ఉంటాయి. ఈలోపు మూత పెట్టేద్దాం, టమాటాలు కట్ చేసుకుందాం. టమాటాలు ఇదిగోండి, నేను ఇక్కడ ఒక అర కేజీ టమాటాలు తీసుకున్నా. దగ్గర మన గార్డెన్లో చిన్నవి అలా ఉన్నాయి కదా, ఇలాంటి వాటితో అయినా ఇలాంటివి అయినా వేసేసుకోవచ్చు టమాటా చారుకి అయితే. వీటిని శుభ్రంగా ఒకసారి కడిగేసుకుందాం. నువ్వు కోస్తున్నావా?
నేను కోస్తాను.
ఇగండి తొడాలు కట్ చేసుకొని ఇలా నాలుగు ముక్కలుగా కట్ చేసుకోవటమే. ఇలాంటి బుల్బుల్లి అయితే అసలు రెండు చాలు.
భలే బాగుంటుంది వీటితో నాటు టమాటాలతో చారు పెట్టుకుంటే మాత్రం అసలు ఎంత బాగుంటుందో.
అసలు మన గార్డెన్లో పండిన టమాటాలు అయితే ఎంత మంచి కలర్ ఉంటున్నాయో, వాటిని చూస్తుంటే ఏదో ఫ్రూట్స్ని చూస్తున్న ఫీలింగ్ కలుగుతుంది.
మాకైతే చిక్కగా ఇష్టం చారులైనా పులుసులైనా ఇవి అయినా కూడా. మీరు చూస్తారు కదా నా రెసిపీస్, ఇంకా అట్లా ఇష్టం అన్నమాట మాకు. ఏదైనా కూడా చిక్కగా చేస్తాం, పప్పు చారైనా సరే అంతే, మరి చిక్కగా ఉంటాయి. ఒక్కొక్కళ్ళు కొంచెం పలచగా ఉంటే ఇష్టపడతారు. ఎవరు ఇష్టమైనట్టు వాళ్ళు చేసుకోవచ్చు మన టేస్ట్లకు తగ్గట్టు. కాకపోతే రెసిపీ చేసే విధానం తెలిస్తే చాలు. కొంచెం ఒక్కొక్కటి ఎక్కువ ఉప్పులు కారాలు ఉన్నాయి అనుకోండి, అందరం ఒకేలాగా తినలేం కదా. కొంచెం సరే అన్నీ కోసాక చూపిస్తాను. ఇదిగోండి ఇక్కడ నీళ్ళు కూడా మరుగుతున్నాయి చూడండి. ఇప్పుడు మనం కట్ చేసుకున్న టమాటా ముక్కలు వేసేసుకుందాం.
ఒకవేళ టమాటా చారు బాగా పుల్లగా ఉండటం మీకు ఇష్టమైతే ఇక్కడే కొంచెం చింతపండు కూడా వేసుకోండి. హైబ్రిడ్ టమాటాలైనా కూడా ఇప్పుడు వేసేసుకోండి చింతపండు.
ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకుందాం. ఇలాంటి వాటిలో కళ్ళు ఉప్పులు వేసుకుంటే బాగుంటాయి, లేకపోతే మెత్తటి ఉప్పు వేసుకోండి. ఇప్పుడు వీటిని కాసేపు మళ్ళీ ఉడకనిద్దాం, మూత పెట్టేస్తాం. ఇదిగోండి మనకి టమాటాలు చూడండి బాగా ఎట్లా ఉడికేలోపే మనం ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కట్ చేసుకుందాం.
అసలు మన ఇంట్లో పండిన పంటతో ఏ కూర చేసినా ఎంత త్వరగా ఉడికిపోతుందో.
ఇదిగోండి ఒకసారి ఇట్లా గెరెట్తో ఇట్లా అనేసేయండి, స్మాష్ చేసినట్టు. నీళ్లు మరిగిపోయినా మనకేం పర్లేదు. చూసారు నేను అర లీటర్ వాటర్ పోసిన టమాటాల్లో ఎంత వాటర్ వచ్చాయి. మనకి ఇంకొక ఐదు నిమిషాల్లో ఈ కూడా ఉడికిపో రెడీ
మీరు స్టవ్ మీద చేసుకున్నా కానీ స్టవ్ మాత్రం హై ఫ్లేమ్లో పెట్టుకోకండి, పొంగిపోతాయి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోండి.
అయిపోయింది. నేను కొంచెం ఎక్కువ వేస్తాను ఉల్లిపాయలు కూడా, అందుకని నేను ఈ సైజు రెండు తీసుకున్నాను. మీరు కావాలంటే ఇది ఒక్కటి తీసుకోవచ్చు, కావాలంటే లేదా ఇంకొకటైనా వేసుకోవచ్చు. మీరు ఉల్లిపాయ ఎంత ఇష్టంగా తింటారు అన్నదాన్ని బట్టి వేసుకోండి.
టమాటా చారులో కొంతమంది రెండు మూడు టమాటాలని మిక్సీ పట్టేసి ప్యూరీలాగా వేస్తారు చిక్కదనం కోసం. కానీ ఇలా చేసుకుంటేనే బాగుంటాయి చారు.
ఇదిగోండి ఇట్లా ఇట్లా కట్ చేసుకోండి. కొంచెం పెద్ద పెద్దగానే కట్ చేసుకుంటే మనకు బాగుంటాయి. ఇట్లా వేడలు తీస్తే ఇంకా బాగుంటుంది.
ఒక్క ఫ్రైలోకి తప్పించి చారు ఏదైనా సరే, పులుసైనా పప్పు కూరైనా ఏదైనా ఉల్లిపాయ ఎక్కువ ఉంటేనే మాకైతే ఇష్టము.
పొయ్యి పొయ్యి మీద వంట చేసుకునేటప్పుడు ఎప్పుడైనా సరే పొయ్యి రాజుకున్న దాకే మనకు కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది. పుల్లలు మంచిగా మండి పొయ్యి రాజుకుంటే మనకు అసలు అది అది గ్యాస్తో సమానమే. ఇంకా తర్వాత ఆ పొయ్యి రాజుకున్నదాకా పొయ్యి వెలిగించడం కష్టంగా ఉంటుంది. ఇదివరకు ఏంటి అసలుకు బయట పుల్లలు ఉండేవి, పుల్లలు నరికి అక్కడ పెట్టేవాళ్ళు. వర్షాలు అప్పుడు తెగ వర్షాలు పడేవిగా, అసలు పరుగు పరుగున వెళ్ళి ఆ పుల్లలు తీసుకొచ్చి లోపల పెట్టుకునేవాళ్ళు. ఇప్పుడు అవన్నీ పోతే మళ్ళీ కట్టెల పొయ్యి మీద చేసుకోవాలి అని కోరికలు వస్తున్నాయి. కరకంప కట్ట అని ఉండేది, తెగ ముళ్ళు ఉండేవి వాటికి. బయట కంది కట్టె, కందులు కొడతారు కదా ఎండాకాలం, కందులు కొట్టిన తర్వాత కంది కట్టని ఇవన్నీ వాములు వేసేవాళ్ళు పుల్లలకు కూడా. అయ్యేమో రాజేసుకోవటానికి ఈ కరకంప కట్టె, ఇవేమో లావు లావు మొద్దులు, సన్న పుల్లలు ఉండేవి వాటిల్లో కూడా, ముళ్ళు ఉండేవి, ముళ్ళతో చెలగాటం ఆడేవాళ్ళం ఒకప్పుడు. నేను ఏం మా ఇంటి దగ్గర అయితే పూర్తిగా కట్టెల పొయ్యి మీద చూసా. ఇంక ఇక్కడ మా అత్తగారింటి దగ్గర చూసా. కాకపోతే మా మాది మేము చేసుకునేటప్పుడు మాత్రం ఒక నాలుగైదేళ్ళు చేసినట్టు ఉన్న కట్టెల పొయ్యి మీద. ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు పోయాక కిరోసిన్ స్టవ్ తెచ్చుకున్నాం. కొన్ని చేసేదాన్ని అప్పుడు కూడా. ఇంకా కొన్ని మాత్రం ఇట్లా స్టవ్ మీద చేసుకునే వాళ్ళం వర్షాలు పడినప్పుడు అట్లా. ఇంకా ఆ తర్వాత ఒక ఐదు సంవత్సరాల తర్వాత ఇది తెచ్చుకున్నాం గ్యాస్ కదా.
ఇంకా ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు కట్ చేయటం అయిపోయింది. ఇంక ఈ రోట్లో ఒక్క టేబుల్ స్పూన్ అయ్యేంత అల్లం వెల్లుల్లి పేస్ట్ నూరుకుందాం. ఈ మధ్యకాలంలో అల్లం వెల్లుల్లి పేస్ట్ నిల్వ ఉంచుకునేలాగా చేసి పెట్టుకుంటున్నారు కదా, అలా కాకుండా ఇలా ఫ్రెష్గా నూరు వేయండి, మీకు ఆ రుచి తేడా తెలుస్తుంది.
ఇదిగోండి చిన్న అల్లం ముక్క ఈ చారులోకి మనకి ఒక ఎల్లిపాయ తీసుకున్నాను. పూర్తిగా పొట్టు ఒలవాల్సిన అవసరం లేదు, పై పై పొట్టు తీసేసుకుంటే చాలు. అదే మిక్సీలో వేయాలంటే దీన్ని ఒక చిన్న ముక్కలు కోసి వేయాలి మళ్ళీ.
ఇలా చక్కగా పక్కనే రోలు ఉంటే నాకు మిక్సీలో కన్నా ఇలా రోట్లో నూరుకోవటమే తేలిక అనిపిస్తుంది.
దీనికి ఎల్లిపాయలు కూడా వేసుకో.
వెల్లుల్లిపాయలు కూడా అంతే, కొంతమంది చాలామంది ఇష్టంగా తినేవాళ్ళు ఉంటారు, అంతే ఇష్టపడని వాళ్ళు కూడా ఉంటారు. అలాంటి వాళ్ళు ఉంటే కనుక అర టేబుల్ స్పూనే వేసుకోండి, ఏం పోయింది, మీ టేస్ట్కి సరిపడా వేసుకుంటే మీకు నచ్చుతుంది. నేనైతే కొంచెం మసాలా పొళ్ళు తక్కువ వాడతాను, కానీ అల్లం వెల్లుల్లి, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఇవి ఎక్కువగానే వాడతాను. మీరు రొట్టెలో నూరారు కాబట్టి చెప్తున్నారా సావిత్రి గారు అని మీరు అనుకుంటారేమో, కానీ మనకు వీలు కాకపోతే మిక్సీలో పట్టుకోవచ్చు, కానీ లేకపోతే ఇలా రోట్లో నూరిన అల్లం వెల్లుల్లి పేస్ట్కి మిక్సీలో పట్టిన దానికి చాలా తేడా ఉంటుంది.
మనం అశ్రద్ధ చేయకుండా ఈ రోల్ని ఇట్లా వెంటనే కడిగి పెట్టుకున్నాం అనుకోండి, స్మెల్ రాకుండా ఉంటుంది. ఇది చక్కగా ఉడికిపోయినాయి మనకు మెత్తగా. ఇప్పుడు వీటిని మనం తీసేస్తున్నా.
ఇలా జల్లెడలాగా ఉన్న బుట్ట కానీ లేకపోతే స్ట్రైనర్ ఉంటుంది కదా, అందులో కానీ ఇలా వడకట్టేసుకోండి, టమాటా తొక్కలు పడకుండా.
ఇదిగోండి మనకి ఇందులో వాటర్ ఎంతో రాదు కదా. ఇప్పుడు మనం ఈ టమాటా ముక్కల్ని ఇందులో వేసుకొని వాటర్ వేసుకొని పిండుకోవాలి.
ఇప్పుడు ఈ టమాటాలు అయితే పూర్తిగా ఉడికిపోయాయి. ఇందులో ఉన్న రసం అంతా తీసుకోవటానికి మనం ఏ గిన్నెలో అయితే టమాటా ముక్కలు ఉడకబెట్టుకున్నామో అదే గిన్నెలో ఇదంతా కూడా వేసేసి ఒక రెండు వందల ఎంఎల్ వరకు వాటర్ వేసేసి ఒక్కసారి ఇలా గెరెట్తో కలపండి. కొంచెం వేడిగా ఉంటాయి కదా ముక్కలు, కొంచెం వాటర్ వేసేసుకొని ఇలా గెరెట్ తీసేసి చేతితోటి బాగా పిసుకుతూ ఈ రసం అంతా కూడా తీసుకోవాలి.
ఇలా చేత్తో బాగా పిసికేయాలి రసం అంతా వచ్చేదాకా. మనకి ఇందులో ఉన్న రసం అంతా కూడా వచ్చేస్తుంది, ఇంకేం ఉండదు మనకి. ఇదిగోండి టమాటాలు, మనకి నాటు టమాటాలు అనే సాక్ష్యం ఇయ్యే ఈ టమాటా ముక్కలు. అదే హైబ్రిడ్ అయితే మనకి ఇట్లా ముడుచుకుపోదు, తోలు అనేది మామూలుగా ఉంటుంది. ఇది టమాటా తొక్క చూసారా, ఇట్లా ముడుచుకుపోద్ది అనమాట. నాటు టమాటాలు అయితే ఇట్లయితే ఇక్కడ చూడండి, ఇవన్నీ కూడా ఇట్లా అయినాయి కదా, ఇట్లా అవుతాయి మనకి. నా మనకి అర్థం కాని వాళ్ళకి కోసం చెప్తున్నా, నాటు టమాటాలు అంటే ఎట్లా ఉంటాయి, హైబ్రిడ్ అంటే ఎట్లా ఉంటాయి అని కొంతమందికి అర్థం కావు కదా. టమాటాని చూస్తేనే చెప్పేస్తారు కొంతమంది, నాటు టమాటాను హైబ్రిడ్ టమాటాను. కొంతమంది వంట చేసేటప్పుడు చెబుతారు ఇది పులుపు లేదు, నాటు టమాటా కదా హైబ్రిడ్ టమాటా అని. కొంతమంది ఏమో ఇట్లా ఇంకా అది కూడా అర్థం కానప్పుడు ఈ తొక్కని చూస్తే అర్థమవుతుంది మనకి.
ఇప్పుడు మనకి టమాటా ముక్కల్లో ఉన్న రసం అంతా కూడా వచ్చేసింది కదా. మనం ఇందాక గిన్నెలోకి వడకట్టుకున్నాం కదా, అదే రసంలోకి చెయ్యి అడ్డం పెట్టి ఇలా వంచేసుకోవాలి.
ఇట్లా వచ్చేది మాత్రం తీసేసుకోవాలి, ఇంక ఇలాంటిది మాత్రమే తీసేసుకోవాలి. అంతా వడకట్టాక చూపిస్తాను. ఇప్పుడు మన చెయ్యే జల్లెడు అనమాట. ఎక్కడన్నా ఒకటి ఎర్ర పడినా ఏం కాదులేండి. ఇదిగోండి ఇంక ఈ పిప్పి వచ్చింది మనకి. ఒకవేళ మీకు ఇంకా ఏమన్నా డౌట్గా ఉంది, ఈ పిప్పిలో కూడా సరిగ్గా పిండలేకపోయాం అనుకుంటే ఇంకొంచెం వాటర్ వేసుకొని మళ్ళీ ఒకసారి అనేసుకోవచ్చు. ఇదిగోండి ఇప్పుడు మనం మళ్ళీ బాగా పిండుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో వేసేసుకోవచ్చు. పిప్పి అనేది మనం ఇక్కడ మొక్కల దగ్గరే ఉన్నాం కాబట్టి మొక్కలు ఉంటే మొక్కలకి వేసుకోవచ్చు, కంపోస్ట్లో వేసుకోవచ్చు, ఏదైనా మన ఇష్టం, పారేయచ్చు చెత్త కూడా. ఇంకేమన్నా ఉందంటారు ఇందులో? టమాటాల్లో ఇంకా ఎక్కడన్నా సారం. ఇందులో మనం చింతపండు వేయలా, చింతపండు వద్దని వేయలా నేను, టమాటాలే పులుపు ఉన్నాయి మంచి. ఇదిగోండి పొయ్యి మీద పొయ్యి మీద గిన్నె పెట్టేస్తున్నా.
ఇప్పుడు ఈ చారును మనం తిరగమాత వేసుకుందాం. ఇప్పుడు గిన్నెలో తడిపోయిన తర్వాత ఒక్క రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత రెండు ఎండుమిరపకాయలు కూడా వేసేసుకోవాలి.
ఇందులోకి ఒక అర టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక అర టేబుల్ స్పూన్ జీలకర్ర.
మనం ఎప్పుడైనా సరే ఆవాలు జీలకర్ర వేసుకునేటప్పుడు ఆయిల్ వేడెక్కిన తర్వాత వేసుకుంటే అవి చిట్టాపట్టాలాడతాయి. అలా చిట్టాపట్టాలాడితేనే మనకి కూరలో వాటి టేస్ట్ తెలుస్తుంది. ఆవాలు జీలకర్ర వేగిపోయాయి కదా, ఒక్క చిటికెడు ఇంగువ కూడా వేసుకోండి.
చారుకు మంచి రుచి వస్తుంది. రెండు రెమ్మలు కరివేపాకు.
ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ పచ్చిమిరపకాయలు ఒక మూడు వరకు వేసుకున్నా నేను. ఇలా ఈ సైజు ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టేబుల్ స్పూన్ అవుద్ది, మీకు టేబుల్ స్పూన్ లెక్క కావాలంటే. ఒకసారి అంతా బాగా ఇట్లా కలిసే వరకు కలిపేసుకోవాలి. ఇందులో ఒక పావు టీ స్పూన్ పసుపు. అందులో మనం కొంచెం టమాటాలు ఉడికేటప్పుడు ఉప్పు వేసాము, అది సరిపోదు. మీరు సరిపోద్దు అనుకుంటే వేసుకోకపోయినా పర్లేదు, అందులో కొంచెం తక్కువ వేసుకొని ఇందులో వేసుకోండి. ఉల్లిపాయ మనకి త్వరగా మగ్గుద్ది. రుచికి సరిపడా ఉప్పు. చక్కెర తెచ్చుకోవాలి, మర్చిపోయి వచ్చాను కింద నుంచి, ఇంకా స్టీల్దే వాడుతున్నా.
ఇంక మూత పెట్టేసి ఒక్క రెండు నిమిషాలు ఇలా మగ్గనిద్దాము.
ఇవేం మనకి మగ్గ వేగాల్సిన అవసరం లేదు, కొంచెం ఉల్లిపాయ మగ్గితే చాలు. కొంచెం కచ్చపచ్చిగా ఉంటేనే అసలు బాగుంటాయి కూడా ఉల్లిపాయ ముక్కలు. మనకి చారులో కొంచెం ఉడుకుద్ది కదా, మళ్ళీ ఇంకెట్లా ఉడికింది కదా. ఇంక ఇప్పుడు మనం
మనం తీసి పెట్టుకున్న టమాటా
రసాన్ని వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులో మనం ఓన్లీ పచ్చిమిర్చి మాత్రమే వేసుకున్నాం కదా, రుచికి సరిపడా కారం కూడా వేసుకుంటున్నాం. ఇంకా కొంచెం ఒక్క ఐదు నిమిషాల పాటు మరిగినాయి అంటే మనకి ఇంకా టమాటా చారు రెడీ అయిపోయినట్టే. కొంచెం కొత్తిమీర కూడా వేసేస్తున్నా. ఇదంతా ఒకసారి బాగా కలిపేసుకొని ఒక్క ఐదు నిమిషాల పాటు ఇట్లా మరగనిద్దాం. ఒకసారి ఉప్పు అది చూసుకుందాం. ఒకసారి ఉప్పు చూసుకుందాం. సరిపోయింది. ఉప్పు కారం అన్నీ మంచిగా సరిపోయినాయి, పుల్ల పుల్లగా బాగున్నాయి.
ఇంక ఈ గిన్నె మీద మూత పెట్టేసి ఒక్క ఐదు నిమిషాలు ఈ చారుని ఇలా వదిలేద్దాం. స్టవ్ అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, పొయ్యికి మంట తగిలేలాగా నేను చూసుకుంటాను. ఇంక ఇప్పుడు మన గార్డెన్లో ఉన్న ఫ్లవర్స్, పక్షులు ఇవన్నీ అలా చూసి వచ్చేసరికి మనకు ఐదు నిమిషాలు అయిపోతుంది.
ఇదిగోండి ఐదు నిమిషాలు అయిపోయింది. ఇంక ఇక్కడ చారు కూడా మనకి చక్కగా మరుగుతున్నాయి. ఇంకా చిక్కగా అన్నానని ఏదో గ్రేవీ లాగా ఉండదు, ఇది చారు చారులాగే ఉంటుంది. కాకపోతే మనం టమాటాలు ఎక్కువ వేసుకున్నాం కాబట్టి రుచిగా ఉంటుంది. చూడండి అసలు చారు కూడా ఎంత మంచి కలర్ కనిపిస్తున్నాయో మన నాటు టమాటాల వల్ల. మనం చారు తిరగమాత వేసుకున్నాక ఒక ఆరు ఏడు నిమిషాల పాటు ఇలా మరిగించుకున్నామంటే వీటిని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాల్సిన అవసరం కూడా లేదు. రెండు రోజుల పాటు మనకు బయటే నిలవ కూడా ఉంటాయి. చారు అయితే మాత్రం ఏమి గుమగుమలాడిపోతుందండి. కానీ
ఇదిగోండి మనకి చారు అయితే చక్కగా ఉడికిపోయినాయి. ఇంకా ఇంకా తీసేస్తున్నాను. మీరు కావాలంటే ఇందులో కొంచెం ఎండు కొబ్బరి కూడా సన్నగా మనం తురుముకొని లేకపోతే మిక్సీ పట్టుకొని వేసుకోవచ్చు. ఒక్క ఒక అర టేబుల్ స్పూన్ వరకు తురిమింది, నేను వేయలేదు వద్దని, వేసుకున్నా కూడా బాగుంటుంది. ఇంకా తీసేస్తున్నా. ఇదిగోండి చూసారా, అసలు మనం పొయ్యి మీద నుంచి దించాక కూడా కొండ మీద అయితే కొండలో అయితే ఇట్లా ఉడుకుద్ది, ఉడుకుతుంది చూసారా. అదే మామూలుగా అయితే ఉడకదు, ఇట్లా కనిపిస్తుంది ఉడుకు.
చూసాను, బాగా కనిపిస్తుంది. తాజాదనంగా గుమగుమలాడిపోతుంది,
ఓకే.
మంచి వాసన.
అంతే, ఎంతో టేస్టీగా మన మిద్దె తోటలో పండిన నాటు టమాటాలతోటి మన కట్టెల పొయ్యి మీద టమాటా చారు అయితే రెడీ అయిపోయాయి ఎంతో రుచిగా. చూడండి అసలు ఆ కలర్ చూస్తుంటే ఎలా ఉందో, మనకి ఏ రెస్టారెంట్లో కనిపిస్తుంది. ఒకవేళ కనిపించినా కూడా వాళ్ళు ఏదైనా కలర్ వేస్తేనే ఇంత కలర్ వస్తుంది. మన టమాటాలు ఎలాంటి కలర్ వేయకుండానే ఎంత మంచి కలర్ వచ్చిందో చూడండి, ఎంత బాగున్నాయో టమాటా చారు అయితే. అన్నం అయితే తెచ్చుకోలేదు, లేకపోతే నాకైతే తినేయాలనిపిస్తుంది. సరే, మీరు కూడా ఇంట్లో పండినా లేకపోతే బయట తెచ్చుకున్న ఇలా ఎక్కువ టమాటాలు వేసుకొని ఈ పద్ధతిలో ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చేసిన తర్వాత ఎలా వచ్చిందని కమెంట్ చేయండి. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్ షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.